నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య లేని నేటి చిన్న కుటుంబాలలో పిల్లలకు కథలు చెప్పేవారు తగ్గిపోతున్నారు. మనం ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి చెట్లే వస్తాయి. చిన్నప్పుడు మంచి సాహిత్యం ఉన్న కథలను వినిపిస్తే మంచి వ్యక్తిత్వం గల పౌరులు తయారవుతారు. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ నానమ్మ కథలు ఛానల్లో బాలలకు కథలు వినిపించదలిచాము. కథలు వినడమే ప్రధాన ఉద్దేశ్యంగా వీడియోను మలచాము. ఈ కథలను పెద్దలు విని పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
మనము వీరప్రతాపుని గురించి చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఇప్పుడు వీరప్రతాపుని చిన్న కొడుకైన చంద్రుని గురించి చెప్పుకుందాం మనం. చంద్రుడు మొదట బయలుదేరుతూనే ఉత్తర దిక్కు పోయిండు. ఆ ఉత్తర దేశం దిక్కు పోయిన తర్వాత అక్కడ ఉత్తమ లక్షణాల కన్యల కొరకు వెతికిండు. కానీ ఎవ్వరూ నచ్చిన కన్య దొరకలేదు. తర్వాత పశ్చిమ దేశం వెళ్ళిండు. అక్కడ కూడా ఆయనకెవ్వరూ దొరకలేదు. ఒకరోజు కొందరు సిద్ధులందరూ కలిసి శ్రీశైలం పోతుంటే వాళ్లతో పాటు ఈయన కూడా శ్రీశైలం పోయిండు. పాతాళ గంగలా స్నానం చేసిండు. ఆడ కొంతమంది కూర్చొని శ్రీశైలం చరిత్ర చదువుతుంటే మంచిగా విన్నాడు. అందులో వామన గుహ అనే చరిత్ర కూడా వచ్చింది. దాన్ని బాగా గుర్తుపెట్టుకున్నాడు చంద్రుడు. తెల్లారి గుడికి పోయిండు. తెల్లారి పొద్దున్నే లేచిండు, మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకున్నాడు. ఆనించి పాతాళ గంగకు తూర్పుగా ఉన్న వామన గుహ దగ్గరకు పోయిండు. ఆ గుహ ముందు వామనమూర్తి విగ్రహం ఉంది. మన చంద్రుడు ధైర్యం చేసి ఆ గుహలోకి వెళ్ళిండు. ముందు విశాలంగా బాగానే ఉంది, కానీ రాను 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 గుహ చిన్నదైతుంది. కొంత దూరము వంగొని పోయిండు, కొంత దూరం పాక్కుంటూ పోయిండు. ఇక ఒక చోటికి పోయినాక ఇక ముందు పోవడానికే లేదు. వెనక్కి వద్దామంటే వెనక్కి రావడానికి కూడా లేదు. ఊపిరి తీసుకోవడమేమో చాలా కష్టంగా ఉంది. ఇంకా కళ్ళు మూసుకొని ఆ మల్లికార్జున స్వామినే ప్రార్థిస్తున్నాడు. అట్లనే కొంతసేపు స్వామిని ప్రార్థిస్తున్నాడు. ఆ కొంచెం సేపు అయిన తర్వాత మంచి శ్రావ్యమైన వీణాగానం వినపడింది. చచ్చిపోయేటప్పుడు అట్లనే వినపడుతుందో ఏమో అనుకున్నాడు. కొంతసేపటికి ఆ వీణాగానం మరింత దగ్గరగా స్పష్టంగా మంచిగా వినిపించింది. మళ్ళా జీవితం మీద ఆశ పుట్టింది. జై పరమేశ్వర అనుకుంటా పైకెగవాకిండు. ఆడ గుహ విశాలంగానే ఉంది, నిలబడ్డానికి నడవడానికి అనుకూలంగానే ఉంది. కొంత దూరం అట్లనే నడిచిపోయిండు. అట్లా నడిచిన తర్వాత వెలుతురు కనిపించింది. ఆనించి అట్లనే ఇంకొంచెం ముందుకు పోయిండు. అట్లా ముందుకు పోయేసరికి ఆడొక అరటి తోట కనపడ్డది, చెరువు కూడా కనిపించినాయి. ఇక ఆకలి అవుతుందని గుర్తొచ్చింది. కొన్ని అరటి పండ్లు తెంపుకొని తిని నీళ్లు కూడా తాగిండు. ఆ తర్వాత ఇక అలసిపోయిండో ఏమో హాయిగా నిద్రపోయిండు.
లేచినాక చుట్టూ చూసిండు. అట్లా చుట్టూ చూసినాక ఆడ మూలకొక ద్వారం కనపడ్డది. ద్వారంలో నుంచి లోపలికి పోయిండు చంద్రుడు. చూస్తాడు కండ్లు జిగేలు మన్నాయి. ఏందా అని దిక్కు చూస్తే అక్కడ ఒక కోనేరుంది. దానికి ఉన్న మెట్లకి రత్నాలు పొదిగున్నాయి. ఆ కాంతి అక్కడంతా వ్యాపించింది. ఆ పక్కనే ఒక స్ఫటిక శిలామండపం ఉంది. అందులోనేమో ఒక స్ఫటిక లింగం కూడా ఉంది. ఎవరో మహాత్ములు రోజు వచ్చి మారేడు పత్రితో ఆ లింగానికి పూజ చేస్తున్నట్టు కనపడ్డది. అది చూసినాక చంద్రుడు చాలా ఆశ్చర్యపోయిండు. మళ్ళా కొంచెం ముందుకు పోతే రెండు దారులు కనిపించినాయి. ఆలోచించి ఎడమ దిక్కు పోయిండు. ఆ దారులు పోంగ పోంగ ఒక కొండ శిఖరం కనబడ్డది. వెనకకు తిరిగి చూస్తే తానొచ్చిన దారి కనబడలేదు. అయ్యో, ఈ అడవిలో నన్నేదో జంతువు తినేస్తుందిలే అనుకుంటా ఇక చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలోనే అట్నుంచి ఓ ఏనుగు వస్తుంది. అది బంగారు కలశం పట్టుకొని అందులో నీళ్లు తెస్తుంది కానీ పోతుంది పాతాళ గంగ కాడికి. ఆ ఏనుగు పాతాళ గంగకు పోయి ఆ కలశంలో నీళ్లు నింపుకొని తెస్తుంటే చంద్రుడు భయపడలేదు. భయపడకుండా దాని ఎదురుగుండా పోయిండు. పోయి మెల్లగా ఏనుగు తొండం నిమిరిండు. నిమిరి నిమిరి దాని మీద ఎక్కి కూర్చున్నాడు. సరిగ్గా ఆ ఏనుగు ఇందాక తానొచ్చిన గుహలకే తీసుకుపోయింది. ఆ బంగారు కలశాన్ని మండపంలో పెట్టి స్నానం చేసి వచ్చి ఆ కలశంలో నీళ్లతో శివలింగాన్ని అభిషేకించి పూజ చేసి ధ్యానం చేద్దామనుకుంటుంటే ఎవరో వచ్చిన సప్పుడైంది. వెంటనే చంద్రుడు ఒక మూలకు పోయి దాక్కొని చూస్తున్నాడు ఎవరొచ్చారా అని. అప్పుడు కొందరు అందమైన స్త్రీలు అక్కడికి వచ్చిండ్రు. ఆ చెరువులో స్నానం చేసిండ్రు. శివలింగానికి పూజ చేద్దామని శివలింగం దగ్గరకు వచ్చిండ్రు. ఈ పువ్వులన్నీ తాజాగా ఉన్నాయి. ఎవరో కొత్త వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టుంది అనుకున్నారు. మర్నాడు వచ్చి ఎవరొస్తున్నారో చూద్దాం అనుకుని వాళ్ళంతా వెళ్ళిపోయినరు. ఇక అప్పుడు చంద్రుడు వాళ్ళు ఏడుంటారో చూడాలని ఇదివరకు పోయిన దారెంబడి పోయిండు. మళ్ళాడ రెండు ద్వారాలు కనపడ్డాయి. ఈసారి కుడివైపునున్న ద్వారంలో నుంచి పోయిండు. ఆడ మొత్తం మారేడు చెట్లున్నాయి. అంటే పెద్ద మారేడు తోట. అయ్యో, మళ్ళా బయటకు వచ్చినా, అప్పుడంటే ఏనుగు వచ్చింది కాబట్టి మళ్ళా గుహలకు పోయినా, ఇప్పుడెట్లా అనుకుంటా ఈడికాడికి తిరుగుతున్నాడు. ఈ అడవిల నుంచి బయటకు వచ్చేటట్లేదు, మళ్ళా గుహలకు పోయేటట్లేదు. ఏం చేయాలరా దేవుడా, ఆడనేమో అందమైన ఆడోళ్ళు వచ్చి శివలింగానికి పూజ చేయబట్రి, వాళ్ళని తెలుసుకుందామని వచ్చి నేను ఈ కష్టంలో పడితే ఇంకెట్లా, ఇప్పుడు బతికుండి వేస్ట్ అని అనుకున్నాడు. అనుకొని ఒక ఆడికి ఒక పెద్ద చెట్టు కనబడ్డది. సరిగ్గా చెట్టు చుట్టూరా పెద్ద బండ ఉంది. ఇది మంచిగానే ఉందిగా, ఈ చెట్టు ఎక్కి ఈ బండ మీద దుంకి చచ్చిపోతా అని అనుకున్నాడు. అనుకొని చెట్టు ఎక్కిండు. చెట్టెక్కి కింద బండ ఏది ఉండో చూసి ఆడనే పడదామని చూస్తే ఆడ బండలేదు. ఏం చేయాల మరి, మళ్ళా ఆ స్ఫటికశిలా మండపంలోకే పోవాలనా అని ఆలోచించుకుంటా ఆ చెట్టు మీదనే కూసుండు.
కొంచెం సేపటికి చూస్తే ఆ చెట్టు నడుస్తున్నట్టు అనిపించింది. ఏదో కోలాహలం వినిపించింది. చూస్తే అదొక పెద్ద పట్నం. అక్కడ ఒక దేవాలయం ఉంది. అక్కడున్న శివలింగానికి అందరు పూజలు చేస్తున్నారు. వాళ్ళ మాటలను బట్టి అది కాశీక్షేత్రం అని తెలిసింది. కాశీ విశ్వనాథుని దర్శించుకున్నందుకు జన్మ ధన్యమైంది అనుకున్నాడు చంద్రుడు. దండం పెట్టుకున్నాడు. కండ్లు తెరిచేసరికి కాశీక్షేత్రం వెళ్ళిపోయింది. రామేశ్వరంలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయం కనిపించింది. ఆశ్చర్యంతోని మళ్ళీ ఆడ కూడా దండం పెట్టుకునేసరికి అది కూడా పోయింది. మళ్ళా కేదారేశ్వరుని ఆలయం కనపడ్డది. చంద్రుడు అనేక సంతోషపడ్డాడు. సంతోషపడి, అబ్బా ఈ వృక్షరాజం ఎంత మంచిది, ఈ వృక్షరాజం ధర్మమా అని అనేక దేవాలయాలు చూసిన, అసలు ఈ చెట్టే ప్రత్యక్ష దైవం అని మనసులో భావించి ఆ స్ఫటిక శిలా మండపంలో ఉన్న స్ఫటికలింగాన్ని మనసులోనే మొక్కుకున్నాడు చంద్రుడు. ఇంతలోనే చెట్టు ఆగినట్టు అనిపించింది. చూస్తే ఒక కొండ పక్కనున్న నది దగ్గర ఆగింది చెట్టు. చంద్రుడు ఇంతకుముందు చెట్టు ఎక్కిన చోట అదే. దేవుని దయ వలన మున్పవు అక్కడికి వచ్చిన ఏనుగుంది కదా, అది మళ్ళీ ఆడికొచ్చింది. దాన్ని ఎక్కి స్ఫటిక శిలా మండపం చేరుకున్నాడు. అక్కడికి ఇదివరకు వచ్చిన అందగత్తలు వచ్చి పూజ చేస్తుండ్రు. ఆ స్ఫటిక శిలా మండపంలో కొంతమంది స్త్రీలు కూర్చొని ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకునే మాటలను బట్టి ఏమర్థమైందంటే, ఆ రాజకుమారి తండ్రికి దైవం హటకేశ్వరుడు. ఆ హటకేశ్వరుడు ఈ తండ్రికి కలలో కనిపించి, అరజాములో భూమి మీదున్న దివ్యక్షేత్రాలన్నీ తిరిగొచ్చిన వానికే మీ అమ్మాయినిచ్చి పెండ్లి చెయ్యి అని చెప్పిండు. అందుకే అంత గొప్పోడు ఎక్కడ దొరుకుతాడా అని వెతుకుతున్నారని తెలిసింది. పూజ కాగానే వాళ్ళందరూ వెళ్ళిపోయినరు. ఇదేదో గమ్మత్తుగుందే అని అనుకొని చంద్రుడు ఆ స్ఫటిక శిలా మండపంలోనే ఆ రాత్రికి వండుకున్నాడు. మర్నాడు పొద్దున్నే లేచిండు. స్నానాధికాలన్నీ ముగించుకున్నాడు. స్ఫటికలింగానికి పూజ చేసిండు. అక్కడున్న వీణ మీద ఆ శివయ్య మీద చక్కటి పాట కూడా పాడిండు. ఆ దేవకన్యలు వచ్చే వేళ అవుతుందని భావించి మెల్లగా అరటి తోటలోకి వచ్చి అలా కూర్చున్నాడు. ఆ తర్వాత కొంతసేపటికి దేవకన్యలు వచ్చిండ్రు. శివలింగానికి పూజ చేసింది. చూసిండ్రు, అరే ఎవరో కొత్త వాళ్ళు వస్తున్నట్టున్నారు, వెతకాలి వెతకాలి అనుకుంటా తలా దిక్కు వెతుకుడు మొదలుపెట్టిండ్రు. ఆ అందాల రాశి పేరు చారుమతి. వీళ్ళందరూ ఆమె చెలికత్తలన్నమాట. వాళ్ళందరూ అట్లా వెతుక్కుంటా వెతుక్కుంటా ఈ అరటి తోటలకు వచ్చి కూడా చూసిండ్రు. చంద్రుని అందాన్ని చూసి ముగ్ధులైపోయినరు. అతన్ని వాళ్ళ యజమానైన చారుమతి దగ్గరికి తీసుకుపోయినరు. ఆమె కూడా చంద్రుని అందాన్ని చూసి ముగ్ధురాలైపోయింది. అట్లాగే చంద్రుడు కూడా ఆమె అందానికి ముగ్ధుడైపోయిండు. ఆమె దేవకన్యనా లేకపోతే దేవలోకం నుంచి ఇక్కడికి వచ్చిందా అని అనుకున్నాడు. చారుమతి కూడా ఈ చంద్రుని చూసి చాలా ఇష్టపడి ఇతన్ని ఎట్లాగైనా దేవలోకం తీసుకెళ్ళాలి అని అనుకున్నది.
ఇదిగో, నీ పేరేంటి? నువ్వు నాకు చాలా నచ్చావు. నేను దేవకన్యను. నా పేరు చారుమతి. నేను నిన్ను మా దేవలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాను, వస్తావా అంది. చంద్రుడు ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి తన సమ్మతిని తెలియజేశాడు. అదిగో అక్కడ తటాకముంది చూసావా, అందులో నువ్వు స్నానం చేసిరా. నువ్వు స్నానం చేసి రాగానే మనం వెళ్ళిపోదాం అన్నది చారుమతి. ఆ చెరువులో మునిగి స్నానం చేద్దాం అనుకొని మునగగానే అమ్మాయిలాగా మారిపోయిండు చంద్రుడు. అయ్యో, ఈ యక్షకాంతలు నన్నెంత మోసం చేసిండ్రు, అందుకే వీళ్ళను యక్షిణులు అన్నారు అని బాధపడ్డాడు. అతని బాధను గమనించిన చారుమతి, మేమెళ్ళే అలకాపురికి మగవాళ్ళను రానివ్వరు, అందుకే ఈ స్త్రీవేషం. అందుకనే నిన్ను మాతో పాటు తీసుకువెళ్ళామనుకున్నాం కదా, నువ్వు కూడా స్త్రీవైతే ఏ సమస్య ఉండదు అని చెప్పింది. తర్వాత ఆ దేవకన్యలతో పాటు చంద్రుడు కూడా అలకాపురానికి వెళ్ళిండు. కొన్నాళ్ళు అక్కడే అలకాపురంలో ఉన్నారు. అక్కడ ఆ చారుమతితో కలిసి హాయిగా తిరుగుతూ ఉంటే, చెట్టాపట్టాలు వేసుకొని ఆడుకుంటూ ఉంటే అతనికి చాలా ఆనందం అనిపించింది. ఆహా, ఎంత అందమైన జీవితం, కానీ ఆడదానిగా మారిపోయానే అని బాధపడ్డాడు. మళ్ళీ అందరు కలిసి ఒకరోజు ఆ స్ఫటిక శిలా మండపానికి వచ్చిండ్రు. అక్కడికి రాగానే చారుమతి చంద్రుణ్ణి అక్కడికి ఇంకొక తటాకం చూపెట్టి ఆ తటాకంలో స్నానం చేయండి అని చెప్పింది. అందులో మునగగానే మళ్ళీ చంద్రుడికి మగవాడి రూపం వచ్చింది. చంద్రుడు అక్కడే ఆ స్ఫటిక శిలా మండపంలోనే ఉండిపోయిండు. చారుమతి ఆమె స్నేహితురాళ్ళు రోజు వచ్చి రోజంతా చంద్రునితో గడిపి సాయంత్రం వేళకి అలకాపురికి వెళుతూ ఉండేవాళ్ళు. చంద్రుడు ఆమెతో, ఇంకా మనం పెళ్లి చేసుకుందాం, ఈ దాగుడు మూతలు చాలు అన్నాడు. అప్పుడు ఆమె చంద్రునితో తన తండ్రికి హటకేశ్వర స్వామి కలలో కనిపించాడని, అరజాములో భూమి మీద అన్ని పుణ్యక్షేత్రాలు చూసిన వాడినే పెళ్లి చేసుకోవాలని చెప్పాడని చెప్పింది. కానీ అయ్యో, నేను మాట తప్పానే, నీ మీద ప్రేమలో పడ్డా కదా అని ఆమె బాధపడుతూ ఉంది. అప్పుడు చంద్రుడు తాను అరజాములోనే పుణ్యక్షేత్రాలన్నీ చూసిందని, చెట్టెక్కింది, చెట్టు ఎట్లా నడిచింది, తనల్ని ఎట్లా అన్ని పుణ్యక్షేత్రాలు చూపెట్టింది, అన్ని విషయాలు తెలియజేసిండు. ఆ స్ఫటిక శిలా మండపంలోనే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నారు. కొన్నాళ్లకు తన సోదరులు గుర్తొచ్చి తాను వెళ్తానని చెప్పిండు చంద్రుడు. ఆమె అప్పుడు గర్భవతి. తాను కూడా తన పుట్టింటికి అలకాపురికి వెళ్తూ ఒక వీణనిచ్చి దాని మీద ఒక అపురూపమైన రాగం మీటి చూపెట్టింది. ఎప్పుడు ఆ రాగం మీటితే అప్పుడు తాను వస్తానన్నది. ఈ గుహలోకి రావడానికి నానా యాతనలు పడ్డా నేను, ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి అని అడగ్గా కన్ను మూసి తెరిచేంతలో శ్రీశైలంలో వదిలి వెళ్ళిపోయినరు వాళ్ళు.
తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామిని ఆరాధించి అనేక గ్రామాలు తిరిగి తిరిగి విక్రమార్కుడు కట్టించిన ఒక సత్రంలో దిగిండు. కొంతకాలం అక్కడుండి ఆ ప్రాంతం విశేషాలన్నీ తెలుసుకోవాలనుకున్నాడు చంద్రుడు. రోజు వీణ మీద ఆ అపురూపమైన రాగం మీటుతూ ఉన్నాడు. చారుమతి రోజూ వస్తుంది. ఆ విధంగా వాళ్ళు అక్కడ సంతోషంగా హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు. అదండి పిల్లలు కథ. వీరప్రతాపని కొడుకులు భానుడు, రాముడు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏమేం చేశారు, అన్నదమ్ములందరూ ఎక్కడ కలుసుకున్నారు, ఎలా కలుసుకున్నారు, ఈ వివరాలన్నీ రాబోయే వీడియోలో తెలుసుకుందాం.